హాయ్ అండి, ఇదైతే శుక్రవారం అనమాట. శుక్రవారం ఏమైందంటే అనుకోకుండా గార్డెన్ వర్క్ చేసుకుంటూ ఉండగా కాల్ వచ్చింది. ఏంటా అని చూస్తే సాయినాథుడి ఊరేగింపు ఉంది ఏలూరులో రమ్మని కాల్ చేశారనమాట. సాయిబాబా గుడి దగ్గర నుంచి. ఇది చూసారా బోగన్ విల్లా ఎంత బాగున్నాయో. దీన్ని అయితే దీని గురించి లాస్ట్లో చెప్తాను. ఈ ఆర్ట్ చూసారా గోడల మీద, ఇలాంటివి చూస్తేనే నాకు చాలా ఇంట్రెస్ట్. ఇవిగోండి, ఇవైతే అశోక వృక్షాలు అంటారు కదా, అవన్నమాట. అవి అశోక వృక్షాలు చూసారా మీరు ఈ మధ్యకాలంలో? చూడండి ఎంత బాగున్నాయో చూసారా. ఇది చక్కగా గోడల మీద అటు ఇటు కూడా మంచిగా ఇదనేది పాత పద్ధతిలో ముగ్గులు అనేది పెట్టారు. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట, అందుకని ఇది చూపిద్దాము అనేసి చూపిస్తున్నాను. ఇది ఏలూరు ఓవర్ బ్రిడ్జ్ అంటారు అనమాట. ఇదిగోండి ఇవన్నీ చక్కగా ఒకప్పుడు ఇంకా నీట్గా ఉండేది. ఈ సరౌండింగ్స్ అంతా కూడా మంచి మంచి ఎన్విరాన్మెంట్ ఉండేదండి ఒకప్పుడు. ఇప్పుడైతే అంతా బిల్డింగ్స్ వచ్చేసినాయి కానీ చాలా గ్రీనిష్గా అలా ఉండేదన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ధర్మల క్షేత్రం ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసి జూట్ మిల్ ఉండేది. ఇప్పుడైతే జూట్ మిల్ తీసేశారు. ఇది సామిల్ అనమాట. అంటే నా చిన్నప్పటికి నాకు తెలిసేసరికి ఉన్న సామిల్లు చాలా పెద్దగా ఉంటుంది లోపల. జస్ట్ ఊరికే బాగుందనిపించింది, ఎందుకు పైనుంచి ఎప్పుడూ చూడాల్సింది లేదు, ఎప్పుడు బైక్ మీద కార్ల మీద వెళ్ళిపోవడమే కానీ తెలియదు అనమాట. అందుకని అంతా క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. ఇవి అయితే ఎన్ఆర్పేట అంటారు అనమాట. ఈ ఏరియా అంతా ఎక్కువ కాలేజెస్ అలాగ ఉంటాయి. ఈ నరసింహారావుపేట ఎన్ఆర్పేట అంటే ఇక్కడ వచ్చేసి ఫైర్ ఆఫీస్ సెంటర్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకు కాల్ చేశారు అంటే సాయినాథుడి ఊరేగింపు ఉందంట ఏలూరు మొత్తం అంతా అయితే దేవుణ్ణి ఊరేగించుతూ ఉన్నారు. దాని దగ్గరికి అయితే వెళ్తున్నాను. అది ఎక్కడికి వెళ్తున్నాను అంటే మాకు ఇక్కడ దగ్గరలో పోలీసు వాళ్ళ కళ్యాణ మండపం ఉంటుంది. అంటే ఆ పక్కనే పోలీసు స్కూల్ ఉంటుంది, ఆ బ్యాక్ సైడ్ పోలీస్ వాళ్ళకి క్వార్టర్స్ కానీ ఆఫీస్ కానీ అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ఏరియా అంతా వచ్చేసి కోర్ట్ ఏరియా అంటారు ఇప్పుడు మనం వెళ్ళేది. అది వచ్చేస్తున్నాం దగ్గరికి. ఇదంతా డ్వాక్రా బజార్ అనమాట. ఈ రైట్లో లెఫ్ట్ సైడ్ అంతా వచ్చేసి కోర్టుకి సంబంధించి జిరాక్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్రూట్ షాప్ ఉంటుంది. మ్యాక్సిమం ఇక్కడ దొరకని ఫ్రూట్ అంటూ ఏమి ఉండవు అనమాట, అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇదిగోండి ఇలా అయితే నేను పోలీస్ కళ్యాణ మండపానికి వచ్చేసాను. నేను వచ్చేసరికి చక్కగా అందరూ అయితే భోజనం ప్రొవైడ్ చేశారు వచ్చిన వాళ్ళకే. నేను లేట్ అయిపోయాను అనమాట. వాళ్ళు కాల్ చేసేసరికి నేను 2 అవర్స్ డిలే అయిపోయింది. దాంతో లంచ్ టైం అయిపోయిందని ఇలా లంచ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈయన మాగంటి బాబు గారు అనమాట. మా ఇంటి పేరే కానీ మేము వాళ్ళు ఒకటి కాదు, బట్ కానీ దగ్గరగా ఉంటాం అనమాట. మా మామగారు వాళ్ళ దగ్గర ఉండడం, మా ఆడపడుచు గారికి మా వాళ్ళందరికీ జాబ్లు వాళ్ళే ఇప్పించడం అలా అనమాట. ఆ పక్కన వాళ్ళ మిస్సెస్, ఆ బ్యాక్ సైడ్ ఉన్న ఆవిడ వాళ్ళ మేనత్త గారు అనమాట. ఇదిగోండి ఈవిడ వాళ్ళ మేనత్త గారు, ఈవిడ వాళ్ళ అక్క.
మాగంటి బాబు గారు వాళ్ళ అక్క అనమాట. వీళ్ళందరూ సాయి సేవకులు. వేరే వేరే మా మండలాల్లో ఉన్నటువంటి సాయి సేవకులందరూ కూడా ఇలా అయితే వచ్చారనమాట ఈ ఊరేగింపు మహోత్సవానికి. చూడండి, చేసేవాళ్ళంతా భోజనం చేస్తున్నారు, చేసేసిన వాళ్ళు కూర్చున్నారు, అలా ఉందన్నమాట ఇది. ఇక్కడి నుంచి అయితే ఓం సాయి శ్రీ సాయి అనుకుంటూ చక్కగా మొత్తం ఏలూరు అంతా అయితే వెళ్ళాలి ఇప్పుడు. అందుకని కొంచెం లేటుగా బయలుదేరితే మంచిది కదా. సాయి గురించి చెప్పడానికి కూడా గురువు గారు అనేది వస్తారు లాస్ట్లో. ఇదిగోండి వీళ్ళు భోజనం చేసేవాళ్ళు చేస్తున్నారు. కరపత్రాలు అనేది ఇస్తారు కదా స్వామి బాబావికి సంబంధించిన చరిత్ర అలాంటివి రాసి. అందుకని ఇంకొకటి వచ్చేసేసరికి ఏంటంటే ఈ నెలలోనే ఈ సాయినాథుడికి ఇంకొక అకేషన్ ఉంటుంది. అది ఇంకో వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఈవిడ మా మేనత్త, మధ్యలో బ్యాగ్ పుచ్చి కూర్చున్న ఆవిడ, మా అమ్మమ్మ గారి విలేజ్ అనమాట వీళ్ళు. ఇదిగోండి సాయి స్టార్ట్ అయిపోయారు. ఆ రెడ్ శారీ కొంచెం హైట్ తక్కువ ఉన్న ఆవిడ మాగంటి బాబు గారు వాళ్ళ అక్క అనమాట. నేనైతే పెద్దమ్మ అని పిలుస్తాను. ఆవిడ చాలా బాగుంటారు. నాకు రోజు ప్రొద్దుటే ఒక కోట్ ఒక వీడియో పెట్టి చక్కగా గుడ్ మార్నింగ్ చెప్తారండి ఆవిడ. ఆవిడ స్తోమతకి నాకు చెప్పడం అనేది నేను చాలా హ్యాపీ అనమాట. ఇక్కడైతే హారతిస్తున్నారు. పక్కన వీళ్ళతో పాటు సాయి సేవకురాలు ఉన్నారు కదా, ఆవిడ మాగంటి బాబు గారికి స్వయాన మేనత్ అనమాట. వాళ్ళ నాన్నగారికి చెల్లెలో తోడబుట్టిన ఆవిడ. అది ఆవిడే ఇక్కడ అంతా ఈ సాయినాథుడికి సంబంధించి చూస్తారనమాట. మంచి చెడు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసేది ఆవిడే. చాలా అటువైపు అందరూ సాయి సేవకులు మగవాళ్ళు ఉన్నారు, ఇటువైపు అంతా ఆడవాళ్ళు ఉన్నారు. అట్లాగా మగవాళ్ళు అనేసరికి ఇళ్ళలో పనులు ఉంటాయి కదా, కొంతమేరకు అయితే వచ్చారు, ఇంకా కొంతవరకు రావాలంట. ఇదిగోండి సాయినాథుడి రథం అయితే ఉంది చూడండి. ఇక్కడ హారతి ఇస్తున్నారు. ఈవిడ ఈ బ్యాక్ సైడ్ ఉన్నారు, ఇప్పుడు కనిపిస్తున్నారు కదా వైట్ శారీ సాయి సేవకురాలు ఆవిడ అనమాట. ఆవిడ స్వయాన మాగంటి బాబు గారికి తోడబుట్టిన వాళ్ళ నాన్నగారికి తోడబుట్టిన ఆవిడ, ఆయనకి మేనత్త అనమాట. ఇంకా అయితే రథం స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అయ్యి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు నేను ఏదైతే వచ్చానో మీకు చూపించుకుంటూ వచ్చా కదా రోడ్వే అంతా, ఆ రోడ్వేలో అయితే సాయినామంతో మేమైతే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము. ఇలా అందరూ ప్లకార్డ్స్ అవన్నీ పట్టుకొని చక్కగా అయితే దేవుడికి సంబంధించిన సాయి గీతామృతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పాడుకుంటూ అయితే బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాం. చెప్తున్నారనమాట అక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా 2 క్యూ లైన్స్ పాటించండి, మెయిన్ రోడ్డు కదా, ట్రాఫిక్కి ఇబ్బంది కలగకోకుండా మన కార్యక్రమం అనేది చక్కగా విజయవంతం చేసుకుందాము అనేసి చెప్తున్నారనమాట. ఈ బ్లూ శారీ ఆవిడే మాగంటి బాబు గారు మిస్సెస్.
మావయ్య గారు ఉన్నంతసేపు వెళ్ళడం రావడం అలా జరిగేది. ఈయన జాబ్ పరంగా ఈయనకి అవ్వదనమాట, అందుకని వెళ్ళరు. ఇది ఫ్లైఓవర్ అనమాట, ఓవర్ బ్రిడ్జ్ అన్నాను కదా, ఓవర్ బ్రిడ్జ్. ఓవర్ బ్రిడ్జ్ ఆపోజిట్లో ఇదివరకు జూట్ మిల్ ఉండేదండి అటు సైడు. అయితే జూట్ మిల్ అనేది దానికి ఇన్ని సంవత్సరాల వ్యాలిడిటీ అని ఉంటుందంట. ఇదిగో ఈ చెట్లు లోపల నుంచి కనబడుతుంది కదా, ఈ చెట్లు ఉన్నది కూడా జూట్ మిల్లే. ఇన్ని సంవత్సరాలు వ్యాలిడిటీ అని ఉంటుందంట. అది అయిపోయిందని చెప్పేసి అయితే దాన్ని మొత్తం అయితే నేలమట్టం చేసేసారు. మేము ఇప్పుడైతే ఆ ఓవర్ బ్రిడ్జ్ మీద వెళ్తున్నాం. ఈ బోగన్విల్లా అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి, ఇదంతా ఎన్నో వేల మంది అయితే దీని మీద ఉపాధి పొందారండి నిన్న మొన్నటి వరకు. ఇప్పుడైతే గత 3-4 సంవత్సరాల క్రితమే దీన్ని ఖండన చేసేసారు అనమాట. ఇదేనండి ఇవాళ సాయినాథుడి యొక్క ఊరేగింపు మహోత్సవం. ఇంకా చాలా ఉంది, బట్ నేను ఓల్డ్ బస్ స్టాండ్ వచ్చేసరికి నేను ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మా ఇల్లు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర నుంచి చాలా దగ్గర. ఇంకా నాకు కొంచెం చిన్న ఇంటి దగ్గర పని అది వదిలేసి చెప్పారు కదా అని వచ్చేసానని చెప్పేసి నేనైతే ఇక్కడి నుంచి ముగించుకుని అయితే బయలుదేరి నా పని ఏదైతే ఉందో అది చూసుకుని నేను ఇంటికి అనేది వెళ్ళిపోయాను అనమాట. ఇది ఇవాళ వీడియో అండి. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మంచిగా కలుసుకుందాము. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచి మంచి కంటెంట్స్ తోటి, మంచి మంచి కుకింగ్ వ్లాగ్స్ తోటి, నేను అనుకున్న ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా పెట్టడానికైతే, అప్లోడ్ చేయడానికైతే డెఫినెట్గా చూస్తాను. Thank you so much.